Hallelujah. Shalom to you all. ప్రియ సహోదరి సహోదరులారా, వేకునే దేవుని సన్నిధిలో మోకరించారా? అందరూ బాగున్నారా? మనము మొదటగా దేవుణ్ణి వెతకవలసింది మన మొదటి సమయంలోనే, వేకునే. పిండిలో మొదటి ముద్ద పవిత్రమైనదైతే పిండి అంతయు పవిత్రమే. పిండిలో మొదటి ముద్ద పులిసినదైతే పిండి అంతా కూడా పులిసిందే కదా. ప్రతిరోజు ప్రతిరోజు దేవుడు మనకిస్తున్నటువంటి నూతన అవకాశం గనుక దేవుణ్ణి వాక్యం వినడంలోనూ ప్రార్థించడంలోనూ మనం ఎప్పుడూ వెనకబడిపోకూడదు. ఈరోజు జీవాహారము కీర్తనలు అరవై మూడవ కీర్తన ఆరో వచనము. కాగా నా జీవితకాలం అంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. Hallelujah. Psalms chapter sixty three verse six. When I remember thee upon my bed and meditate on thee in the night watches. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు గారు ఈ విధంగా తన జీవితం అంతా ఉండాలని ఆశపడుతున్నారట. ఈ విధంగా నిన్ను స్తుతించాలి దేవా, నిన్ను ఆరాధించాలి ప్రభువా, నీ ఎదుట నిర్దోషమైన చేతులెత్తి నేను నీ సన్నిధిలో ఉండాలని. మొదటి వచనం చూసినట్లయితే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును అంటూ ప్రతిరోజు దేవుని మీద ఆ విధంగా ఉండాలని ఆశతో ప్రేమతో ఆయన స్తుతిస్తున్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు అనిపించుకున్న దేవుడు, సైన్యములకు అధిపతియగు యెహోవాను నామము గల దేవుడు, నీ దేవుడైన యెహోవా సెలవించుచున్నాడు అని చెప్పుకునే దేవుడు దావీదు కుమారుడని పిలువబడ్డాడంటే దావీదు ఎంతగా ఆయన హృదయాన్ని గెలుచుకున్నాడండి, ఎంతగా నా హృదయానుసారుడని దేవుని చేత అనిపించుకున్నాడు. అటువంటి భక్తి మనం కూడా కాస్త కూస్తో అలవాటు చేసుకోవాలి కదా. మనం కూడా ఆ విధంగా ఉండడానికి ఆసక్తి చూపాలి కదా. దావీదు ఎక్కడున్నారు? అంతఃపురంలో ఉండి ప్రార్థన చేయట్లేదు, He was in the danger of death at his own son hands. Absalom చేతిలో మరణాపాయ స్థితిలో ఉన్నారు. యూదా అరణ్యంలో ఉండగా రచించినటువంటి కీర్తన ఇది. He feels separated from the God. ఇంత దూరంగా దేవుడికి నాకు మధ్య చాలా దూరం వచ్చింది అని బాధపడుతున్నారు. ఆయన జెరూసలేమునకు దూరంగా, మందిరమునకు దూరంగా ఉంటున్నాడు. ఆ యొక్క విషయాన్ని ఆయన డైజెస్ట్ చేసుకోలేకున్నారు. మనము దేవుణ్ణి ఏ విధంగా ఆరాధిస్తున్నాం? దేవాది దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాం? ఈ ఉదయకాలంలో మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందామండి. నీవు ఎటువంటి విషయాలు నీలో ఉన్నా దేవుని ముందు పెట్టాలి. మన యొక్క జీవితంలో ఆయన ముందు ఆరాధించాలి, ప్రార్థించాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి ఆయనకు. మన యొక్క స్తుతి స్తోత్ర జిహ్వ బలులు ఆయనకు అర్పించాలి. నమ్మకంతో విశ్వాసంతో ఉండాలి. నీ పరిస్థితి ఎలా ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, ఎవరి ముందు నీవున్నా, నీ ముందు దేవుడు ఉన్నాడన్న విషయాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. నీ ముందు నువ్వు దేవుణ్ణే చూడాలి. అప్పుడు ఆయన నిన్ను తన బలముతో, తన కంఫర్ట్తో, తన అష్యూరెన్స్తో, తన విజ్డమ్తో నిన్ను నింపి నడిపిస్తారు. దావీదు గారు దేవాది దేవుని ఎడబాటును భరించలేరండి. దేవుడిది కూడా, యేసుక్రీస్తుది కూడా సేమ్ ఇదే హృదయం. ఆయన శిలువ మీద ఉన్నప్పుడు మన మన యొక్క మానవాళి పాపమంతా ఆయన తీసుకున్నప్పుడు ఆయన యొక్క హస్తమును తండ్రి వదిలిపెట్టవలసి వచ్చింది. పాపమును భరించలేని న్యాయాధిపతి అయిన తండ్రి పాపమును అంతా తనలోనికి తీసుకున్న తన కుమారుణ్ణి ఆయన పట్టుకోలేకపోయాడు. నిజంగా ఆయనను మరణంకు అప్పగే అప్పచెప్పవలసి వచ్చింది. న్యాయాధిపతిగా ఆయన ఉన్నప్పుడు ఆయన తండ్రిగా కంటే దేవుడిగా ఉంటాడు. అందుకే ప్రభు వారి శిలువ మీద నా దేవా నా దేవా నన్ను ఎలా విడిచితివి అంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ చిన్న ఎడబాటును దేవుడు భరించలేకపోయాడు తండ్రితో. ఈరోజు నీవు దేవుని సన్నిధిని మోకరించి ఆయన వాక్యమును హృదయపూర్వకంగా ధ్యానించి ఎంతకాలం అవుతుంది నీ హృదయాన్ని పరీక్షించుకో. ప్రతిరోజు మనము ఈ క్వశ్చన్స్ వేసుకుంటే ఎంత బాగుంటుంది. నేను మొదట నా సమయాన్ని నా దేవునికి ఇస్తున్నానా? మొదటి క్వశ్చన్. రెండవదిగా, ప్రతిరోజు నా జీవితానికి అత్యవసరమైన డెసిషన్స్ నేను తీసుకునేటప్పుడు ఆయన జవాబు కొరకు, ఆయన చిత్తం కొరకు నేను ఆయన సన్నిధిలో కనిపెడుతున్నానా? నా దేవుని చిత్త ప్రకారం నేను బ్రతుకుతున్నానా? మూడవదిగా, మొదట నేను ఆయన చిత్తానికి నా జీవితంలో అనుమతిస్తున్నానా, లేదా నా యొక్క సొంత అభిప్రాయాలను, సొంత జ్ఞానాన్ని బేస్ చేసుకొని నేను ఆలోచిస్తున్నానా? మనుషుల ఒపీనియన్స్ మీద ఆధారపడి ఉన్నానా? నా దేవునికి నన్ను నేను అప్పచెప్పుకున్నానా? ఈ మూడు విషయాలు మనము అబ్జర్వ్ చేసుకుంటూ మన భక్తి జీవితాన్ని ఒక ఖచ్చితమైన దారిలో పెట్టుకుందామండి. నా జీవితకాలం అంతయు నేను ఇలాగ నిన్ను స్తుతించదా దేవా అని ప్రతిరోజు ప్రతిరోజు ఉదయ సాయంత్రములు ఆయన సన్నిధి ఎదుట మోకాళ్ళుని మనల్ని మనము దేవునికి అప్పచెప్పుకొని ఆయన అధికారమునకు మన జీవితంలో చోటిచ్చినట్లయితే, ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఊహకైనా ఊహించలేవు. అంతటి మేలులు ఆశీర్వాదములు నీ జీవితంలో పొంగి పొర్లు పాత్రగా చూడగలుగుతావు. అనేకులు యెహోవా వలన ఆశీర్వదించిన వాడు ఈ విధంగానే ఉంటారు అని సాక్షిగా నువ్వు నిలబడతావు. దేవుడి వాక్యాన్ని నీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు నిన్ను బహుగా ఫలింపజేసుకును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రభా, మా జీవితాలు, మా యొక్క ఆలోచనలు అన్నిటినీ స్థిరపరిచి అవి నీ దృష్టికి అంగీకారములగునట్లుగా, మంచి ఉద్దేశములు మీ చిత్తానికి సమర్పించినట్లుగా ప్రతి వారి హృదయమును మార్చమని తండ్రి, నా జీవితకాలం అంతయు మేము ఇలాగ నిన్ను స్తుతించి ఆరాధించి నీ నామమును బట్టి మా చేతులెత్తి నిన్ను ఘనపరుస్తామని ఆరాధనలో ప్రభువ ప్రార్థనలోనూ ఉంటూ నీ సన్నిధిని తీర్మానించుకున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.